హాయ్ అండి, welcome to our channel. నేను మీ Telugu Abbai. ఈరోజు నా వీడియోలో నేను డ్యూటీ పని మీద బండి మీద అయితే కాకినాడ నుండి గుంటూరు వరకు స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఇంటి దగ్గర ఉదయం 5:30కి నేను స్టార్ట్ అయ్యాను. రాజమండ్రి అన్నీ క్రాస్ అయ్యి నేను ఏలూరు చేరుకోవాలన్నమాట అండి. 10:30 కల్లా చేరుకుంటే మా సార్ వస్తారు, ఆయన్ని మీట్ అయ్యి మిగతా ఎవరు క్లయింట్ని కలవాలన్నది ఆయనతో డిస్కస్ చేసి వెళ్ళాలి. ఇది నా షెడ్యూల్ అనమాట అండి ఉదయాన్నే. అలాగే మొదటిసారి ఎవరన్నా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నేను డ్యూటీ పని మీద మా సార్తో కలిసి కొంతమంది క్లయింట్స్ని అయితే కలిసి నేను గుంటూరు వరకు చేరుకున్నాం అనమాట అండి. మాకు అలా చేరుకోవడానికి 2 డేస్ పట్టింది. కానీ మా సార్తో కలిసి ఉండడం వల్ల నేనైతే కొన్ని కొన్ని చోట్ల వీడియో అయితే తీయలేకపోయాను. కానీ తిరిగి వచ్చేటప్పుడు మాత్రం నేను సింగిల్గా గుంటూరు నుంచి కాకినాడకి సింగిల్గా వచ్చాను కాబట్టి హైవేలో జర్నీ ఏ విధంగా ఉంటుంది అన్నది నేను చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియోని అయితే స్టార్ట్ చేశాను అనమాట అండి. నేను గుంటూరులో ఎగ్జాక్ట్ నేను 5:15కి స్టార్ట్ అవుతున్నాను అనమాట అండి. 5:15కి స్టార్ట్ అయ్యాను కరెక్ట్గా గుంటూరు బస్ స్టాండ్ నుంచి. మేము ఉండేది కూడా గుంటూరు బస్ స్టాండ్కి ఆపోజిట్లో 1 డే మేము అయితే అదే హోటల్లో స్టే చేయడం జరిగింది కాబట్టి నేను అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను. గుంటూరు నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ వచ్చేసరికి విజయవాడ వంతెన మీద నుంచి నాకు విజయవాడలో అతిపెద్ద విగ్రహం, అంబేద్కర్ విగ్రహం నాకు కనిపించింది అనమాట అండి. రీసెంట్గా మన జగన్ గారు విగ్రహాన్ని ఓపెన్ చేశారనేసి చెప్పారు కదా. అయితే దాన్ని అయితే నేను వీడియో ద్వారా నేను వీడియో తీసి చూపిందాం, చాలామంది చూడలేదు కదా అని చెప్పేసి అన్న ప్లాన్ తోటి నేను హైవేలో నుంచి రాకుండా డైరెక్ట్ వెహికలే కాబట్టి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట అండి. కానీ ఏంటంటే ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను బయట ఉండగా వెహికల్ మీద వెళ్తున్నప్పుడే వీడియో అయితే షూట్ చేశాను. వీడియో చాలా బాగా వచ్చింది. అలాగే లోపల కూడా ఏముంటుందని చెప్పి ట్రై చేశాను అనమాట లోపలికి వెళ్ళి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పర్సన్కి టికెట్ అన్నది పెట్టారు. కానీ నా దగ్గర డబ్బులు అయితే లేవు. ఏటీఎం తీద్దామని చెప్పి బండి ఎక్కడ ఆఫ్ చేయకుండా మర్చిపోయాను అనమాట అండి. కానీ ఫోన్పే ఏమైనా ఉంటే చేద్దామని చెప్పేసి అడిగాను. ఫోన్పే ఏమి ఉండదని చెప్పేసి అన్నారనమాట. సరే అయితే అని చెప్పి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీద్దాంలే అని బయట నుంచే చిన్న వీడియో ఒకటి కవర్ చేసుకుని వస్తాను అనమాట. ఎందుకంటే నేను హైవే నుంచి దగ్గర దగ్గర 285 కిలోమీటర్లు నేను ట్రావెల్ చేయవలసి ఉన్నదనమాట. ఆ హైవేలో నేను ఒక్కడనే రావాలి కదా, మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి ఎగ్జాక్ట్ నేను 12 అయ్యేసరికి ఎలా లేదన్నా 12 అయ్యేసరికి నేను ఇంటికి రీచ్ అవ్వాలన్న ప్లాన్ తోటి నేను స్టార్ట్ అయ్యాను అనమాట అండి.
హైవే అయితే చాలా బాగుంటుంది. నైట్ టైము వెహికల్ మీద బండి మీద ప్రయాణం అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఎందుకంటే 4-5 లైన్లు రోడ్డు ఉంటుంది అనమాట అండి. ఆ రోడ్డు మీద సాధారణంగా ఒక లైన్ నుంచి ఒకరు వెళ్తూ ఉంటారు కాబట్టి మనకు అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. పెద్ద వెహికల్స్ వెళ్ళవలసిన లైను పెద్ద వెహికల్స్ వెళ్తాయి, మోటార్ సైకిల్ వెళ్ళవలసినవి మోటార్ సైకిల్ వెళ్తాయి. కానీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నా బండి అంటే యూనికార్న్ అనమాట అండి. ఎంత దూరం వెళ్ళినా నేను నా బండి మీదే తిరుగుతూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం నేను గుంటూరు, విజయవాడ ఆ రౌండ్ మొత్తం కవర్ చేస్తూ ఉంటాను. అలాగే ఇటు సైడు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం వరకు నేను బండి మీదే తిరుగుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళేదైతే ఏ ట్రైన్ మీద బస్సు మీద వెళ్ళొచ్చు, కానీ నాకు డైరెక్ట్ వర్క్ ఉండదు అనమాట అండి. మధ్య మధ్యలో కలిసే వెళ్ళవలసి వస్తూ ఉంటుంది అనమాట. అలాగే హైవే మొత్తం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా మొత్తం అంతా హైవే కాబట్టి బాగానే ఉంటుంది వెళ్ళడానికైతే. నేను ఎక్కువగా అయితే బండి మీద ప్రిఫర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను అనమాట. కానీ పెద్ద ఇబ్బంది అయితే నాకు అనిపించదు. నాకు అప్పుడే 3 years నుంచి తిరగడం. ఇలాగ హైవే మీద ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటే తప్పనిసరిగా ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఉంటాయండి. రోడ్డు పైన బోర్డు మీద ఉంటే అవి మనం ఫోటో తీసి పెట్టుకుంటే ఫోటో తీసి పెట్టుకోవాలి. అలాగే నేను 5:15కి నేను గుంటూరులో స్టార్ట్ అయితే 9:04 కల్లా నేను కొవ్వూరు టోల్గేట్ అండి. ఇది కొవ్వూరు టోల్గేట్ దగ్గరకు వచ్చేసరికి 9:04 అయింది. ఇది కొవ్వూరు టోల్గేట్ దాటితే ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. రాజమండ్రి నుంచి కాకినాడకి 1 అవర్ జర్నీ. అలాగే నేను సేఫ్గా ఇంటికి రావడం జరిగిందనమాట. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks అండి. Thank you for watching. Thank you so much.